ఇది వచ్చేసి ఇది ఏమంటారు దీన్ని, మస్కమిలన్ అనమాట. మస్కమిలన్ ప్లాంట్ ఇది, ఇది క్రీపర్. సో నార్మల్గా నేను మస్కమిలన్ సీడ్స్ తీసి కొంచెం డ్రై చేసి పెడదామని అనుకున్నా, కొంచెం ఏమన్నా యూజ్ అవుతుందేమో అని. బట్ అది అనుకోకుండా దీన్ని దీంట్లో వేసేసాను అనమాట. ఇగో చూడండి ఇక్కడ కనిపిస్తున్నాయి. సో దీంట్లోంచి ఇలా మొక్క వచ్చేసింది. ఎలాగో వర్షాకాలం కదా, సో దానంతలో అదే గ్రో అవుతుంది అనమాట. ఇంకా నేను ఇప్పుడే టచ్ చేసా, కొంచెం రఫ్గా ఉంది ఇది. సో అది. హలో అండి, నమస్తే, welcome to Bharathiya Diaries. ఈరోజు ఈ వ్లాగ్లో నేను నా కొత్త washing machine అలాగే బిజినెస్ ఆపర్చునిటీ గురించి మీకు చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మా ఇంట్లో ఉన్న washing machine చాలా ఓల్డ్ అనమాట. అది ఆల్మోస్ట్ ఒక లెవెన్ ఇయర్స్ బ్యాక్ది. సో చాలా డేస్ నుంచి దాన్ని మారుద్దాం మారుద్దాం అనుకున్నాం, బట్ అసలు అవ్వలేదు. ఫైనల్గా అది మొత్తం ఇంకా వర్క్ అవ్వకుండా అయిపోయిందనమాట. సో ఇంకా బట్టలు కూడా సరిగ్గా క్లీన్ అవ్వట్లేదు. ఇంకా ఇప్పుడు మేము దాన్ని తీసేసి కొత్తగా తీసుకోవాలని డిసైడ్ అయిపోయాం. నాకైతే ఇష్టం లేదు, బట్ మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు, ఖచ్చితంగా కొత్త మిషన్ కొనాల్సిందే అనేసి. ఎందుకంటే నిజంగానే మిషన్ అసలు సరిగ్గా వర్క్ వర్క్ అవ్వట్లేదు అండ్ హ్యాండ్ వాష్ చేసే అంత ఓపిక కూడా ఉండదు. సో మనకు వర్క్స్ ఉంటాయి కాబట్టి, ఎవరి పనులలో వాళ్ళు ఉంటాం కాబట్టి ఇంకా ప్రత్యేకించి బట్టల్ని ఉతకాలి అంటే అసలు అవ్వదన్నమాట. దట్టు అలవాటు లేదు కాబట్టి అసలు చేయలేము. సో అది ఫస్ట్ అయితే నేను కుక్ చేసేస్తున్నా. ఇది అయిన తర్వాత నేను washing machine చూడడానికి వెళ్ళాలి. ఓకే గైస్, నేను చెప్పాలనుకున్నది వెస్టేజ్ బిజినెస్ గురించి. ఇది ఆల్మోస్ట్ చాలామందికి ఒక నైంటీ పర్సెంట్ తెలిసే ఉంటుంది, ఎందుకంటే చాలా ఫాస్ట్గా ఇది గ్రో అయిపోయింది అండ్ చాలామంది జాయిన్ కూడా అయ్యారు. ఏం లేదు, మనం దీంట్లో జాయిన్ అవ్వాలంటే ఎక్స్ట్రా ఫీజు ఏమీ పే చేయనక్కర్లేదు. జస్ట్ మనం ఒక టూ థౌజండ్ పెట్టి ప్రోడక్ట్స్ తీసుకుంటే చాలు. ప్రోడక్ట్స్ అయితే అసలు అద్భుతంగా ఉంటాయి గైస్. నార్మల్గా హౌస్ వైఫ్స్ కానివ్వండి, లేకపోతే పార్ట్ టైం బిజినెస్ లాగా కానివ్వండి చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను అంత ఈజీగా దేని నమ్మను, చాలా స్టడీ చేసిన తర్వాత, చాలా చూసిన తర్వాత మాత్రమే మీకు చెప్తున్నాను. అండ్ అలాగే నేను ప్రోడక్ట్స్ కూడా యూస్ చేస్తున్నాను కాబట్టి ఇవి ఎలా ఉన్నాయి ఏంటో నేను ఖచ్చితంగా మీకు చెప్పగలను. చాలా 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 బాగున్నాయి. అండ్ అన్నింటికన్నా ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఇది మన ఇండియన్ బ్రాండ్.
ఇప్పుడు మీకు చూపించిన రైస్ బ్రాండ్ ఆయిల్ చాలా చాలా బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ దాంతో పాటుగా చాలామంది వెయిట్ లూజ్ అవుతున్నారు. అండ్ మనము ఎక్కువగా ఆయిల్ యూస్ చేయనక్కర్లేదు, చాలా తక్కువ క్వాంటిటీలో యూస్ చేస్తూ మనం మన బాడీ వెయిట్ని తగ్గించవచ్చు అండ్ హెల్తీగా కూడా మన లైఫ్ని లీవ్ చేయొచ్చు. అందుకు ఈ ప్రోడక్ట్స్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతాయి. అండ్ దాంతో పాటుగా ఇప్పుడు నేను మీకు వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ కూడా చూపిస్తాను. అస్సలు మీరు నమ్మరు గాయ్స్, ఎంత బాగుందంటే అసలు నేను నా మాటల్లో చెప్పలేను. చాలా చాలా బాగుంది, చాలా బాగా క్లీన్ అవుతున్నాయి బట్టలు కూడా. సో ఇన్ని రోజులు ఏ లిక్విడ్స్ యూస్ చేసినా, సర్ఫ్ యూస్ చేసినా కూడా అస్సలు వాషింగ్ మిషన్లో బట్టలు క్లీన్ అయ్యేవే కాదు. బట్ వన్స్ నేను ఇది తీసుకున్నప్పుడు చాలా బాగా క్లీన్ అవుతున్నాయి. దట్టు నేను ఇంకా కొత్త washing machine తీసుకున్నాను, దీంట్లో వేస్తేనైతే ఇంకా అద్భుతంగా ఉంది. మనం హ్యాండ్ వాష్ చేస్తే ఎంత నీట్గా క్లీన్గా ఉంటాయో సేమ్ అలాగే ఉంటున్నాయి. ఏమీ ఉండదు, మనం ఫస్ట్ జాయిన్ అయ్యి ఒక టూ థౌజండ్ పెట్టి మనం ప్రోడక్ట్స్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మన కింద ఇంకొక ఇద్దరిని జాయిన్ చేస్తే సరిపోతుంది. వాళ్ళు కూడా ప్రోడక్ట్స్ కొని జస్ట్ ఇంట్లోకి వాడినా సరిపోతుంది అనమాట. మీకు ఎక్స్ట్రా ఫీజెస్ ఏమీ ఉండవు. ఇంకా మీరు తీసుకుంటుంటే మీకు డిస్కౌంట్స్ కూడా ఉంటాయి దీంట్లో. హాయిగా మీకు అంటే నార్మల్గా మనం తీసుకునే గ్రోసరీ కన్నా కూడా దీంట్లో చాలా తక్కువగా వస్తుంది. మనీ సేవ్ చేయొచ్చు, అలాగే హెల్త్ బాగుంటుంది, పని తొందరగా అయిపోతుంది, చాలా నీట్గా కూడా ఉంటుంది. సో ఒకసారి ట్రై చేయండి. మీకు ఇంతవరకు తెలియకపోతే ఖచ్చితంగా జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. జస్ట్ మీరు ఒక ఐడి తీసుకుంటే సరిపోతుంది, దానితో మీరు ఈ ప్రోడక్ట్స్ని కొనుక్కోవచ్చు. దీంట్లో అయితే ఎలాంటి మోసం లేదు, చాలా ఫాస్ట్గా మీరు దీంట్లోంచి డబ్బులు అనేవి గెయిన్ చేయొచ్చు. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది చేస్తున్నారు. సో వాళ్ళని చూసిన తర్వాతే నేను మీకు ఎంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నా. జస్ట్ వన్ మంత్లోనే టెన్ కే తీసుకుంటున్నారు అంటే మనం ఎంతమందిని జాయిన్ చేస్తున్నామో, వాళ్ళు ఎంత ఫాస్ట్గా ప్రోడక్ట్స్ తీసుకుంటున్నారు, దాన్ని బట్టి మన ఇన్కమ్ అనేది దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది అనమాట. ఇఫ్ మీరు దీన్ని కొంచెం శ్రద్ధతో చేయాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మంచి ఫ్యూచర్ ఉంటుంది దీంట్లో. ఎవరైనా చేయొచ్చు. ఇంట్లో ఉండి ఫోన్ కాల్ మాట్లాడి మీకు మీ చుట్టాలని లేకపోతే మీకు తెలిసిన వాళ్ళని, మీ ఫ్రెండ్స్ని జాయిన్ చేస్తే సరిపోతుంది, ఇంకేమీ అక్కర్లేదు, అంతా ఫోన్లోనే అయిపోతుంది.
ఏ తన్వి, తన్వి పిలు, మళ్ళీ పిలు, మళ్ళీ పిలు, మళ్ళీ పిలవా తన్వి?
ఈ బుడ్డది నా నైబర్ అనమాట, చాలా ఎంజాయ్ చేస్తుంది మా ఇంట్లోకి వచ్చినప్పుడు.
మళ్ళీ పిలు. ఏమని పిలిచావు? నేనెవరు? నేనెవరమ్మా చెప్పు, నేనెవరు? అక్క, అక్క, అత్త. Good girl Tanvika.
అండ్ మీరు ఇక్కడ చూస్తే నేను తీసుకుంది ifb washing machine. ఇది మన ఇండియన్ బ్రాండ్ అనమాట. సో అందుకని తీసుకున్నాను. ఏమీ లేదు, ఇది ఇండియన్ బ్రాండ్ అనే కాకుండా దీంట్లో చాలా ఫీచర్స్ ఉన్నాయి. లైక్ వేరే అదర్ వాషింగ్ మిషన్స్ కన్నా కూడా దీంట్లో చాలా ఫీచర్స్ ఉన్నాయి. అండ్ దాంతోపాటుగా చాలా ఆప్షన్స్ కూడా ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో అందుకని నేను ఇది దీనికి వెళ్ళాను. చాలా ఆలోచించాను. ఫస్ట్ బోష్ అనుకున్నాను, అది మనది కాదు, అది వేరే కంట్రీది అనమాట. అది తీసుకున్నా కూడా దానికి సర్వీస్ సరిగ్గా ఉండదేమో అనిపించి నేను ఈ వాషింగ్ మిషన్కి అయితే వెళ్ళాను. బట్ తీసుకున్నందుకు చాలా వర్తి అనిపించింది. చాలా బాగా క్లీన్ అవుతున్నాయి బట్టలు కూడా, అండ్ చాలా ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో ఇది ఇవాళ వీడియో గైస్. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం మర్చిపోద్దు.